హాయ్ హలో, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఇంతకుముందే నేను ఒక 3 kitty గేమ్స్ని ఇందులో అప్లోడ్ చేశాను కదండి. ఇప్పుడు మరొక గేమ్ చాలా ఇంట్రెస్టింగ్ గేమ్ అండి. ఇది కూడా kitty పార్టీ చేసుకునే వాళ్ళకి చాలా యూజ్ అవుతుందని వీడియో చేశాను. అదేమిటంటే ముందుగా ఒక బౌల్లో కొన్ని బియ్యం తీసుకున్నారు. దానిలో ఒక క్యాండిల్ని ఉంచామండి. మీరైతే ఆ రైస్కు బదులుగా సాల్ట్ కానీ లేదంటే శాండ్ కానీ యూజ్ చేయొచ్చు. ఎందుకంటే మనకు క్యాండిల్ అనేది దానిలో ఆగడానికి అవి బౌల్లో పోసి పెట్టామండి. ఆ తర్వాత మరొక బౌల్లో బ్యాంగిల్స్ పెట్టాము. ఒక మ్యాచ్ బాక్స్ను కూడా పెట్టాము. ఈ గేమ్కి టైమింగ్ అనేది అవసరం లేదండి. ఎందుకంటే
మ్యాచ్ బాక్స్లో ఉన్న స్టిక్తో అంటే అగ్గిపుల్లతో మనం ఆ క్యాండిల్ని మొదట వెలిగించాలి. తర్వాత దాన్ని లెఫ్ట్ హ్యాండ్తో ఆ అగ్గిపుల్లని అలాగే లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకొని అది ఆరిపోయే వరకు బ్యాంగిల్స్ని ఆ క్యాండిల్కి వేస్తూ ఉండాలి.
లెఫ్ట్ హ్యాండ్లో ఉన్న అగ్గిపుల్ల ఎప్పుడైతే ఆరిపోతుందో అప్పటికి గేమ్ స్టాప్ అయినట్టు. అలా ఆగిపోయిన తర్వాత చివర్లో క్యాండిల్ పైన ఎన్ని బ్యాంగిల్స్ అయితే ఉంటాయో వాటిని కౌంట్ చేయాలండి. ఇలా ఒక మ్యాచ్ స్టిక్ ఆగిపోయే వరకు ఎక్కువ బ్యాంగిల్స్ ఎవరైతే వేస్తారో వాళ్ళే ఈ గేమ్ విన్నర్స్. మాకైతే ఈ గేమ్ చాలా బాగా అనిపించిందండి. వీలైతే మీరు కూడా మీ kitty పార్టీలో పెట్టుకుంటారని ఈ వీడియో చేశానండి. ఈ గేమ్లో కొంచెం బ్యాంగిల్స్ని వేయడం మీద concentration కాకుండా కొంచెం మన లెఫ్ట్ హ్యాండ్లో ఉన్న ఆ మ్యాచ్ స్టిక్ మీద కూడా concentration పెట్టాల్సి ఉంటుంది. లేదంటే మన హ్యాండ్స్ కాలే అవకాశం ఉంది. సో మాకైతే ఈ గేమ్ చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ చూడాలంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.